హాయ్ అండి. చెట్టుకు అప్పుడే తెంపిన వంకాయలతోనైతే వంకాయ పచ్చడి చేస్తాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఊర్లలో చెప్పనవసరం లేదు, ఎలాంటి మందులు వేయకుండా వంకాయలు కానీ చిక్కుడుకాయ ప్రతి ఒక్క కూరగాయ ఎలాంటి మందులు వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టకుండా అప్పుడప్పుడే తెంపుకొని ఫ్రెష్గా వండుకునే కూరగాయల రుచి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వంకాయ పచ్చడి కోసం ముందుగా నిప్పుల పైన కడాయిని పెట్టి నువ్వులు పల్లీలు వేసి వేయించి పక్కకు పెట్టుకుందాం. అలాగే మిరపకాయలు వంకాయలకు సరిపడా మిరపకాయలను అయితే దోరగా వేయించుకొని ఈ విధంగా మంచిగా నిప్పుల సెగతోనే దోరగా వేయించుకొని ఆయిల్ అయితే కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. చాలా అంటే చాలా పల్లెటూరులో ఇలాంటి కట్టెల పొయ్యిల పైన ఎట్లకు అప్పుడే తెంపిన ఫ్రెష్ కూరగాయలతోని వంటలు చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. సిటీలో డబ్బులు పెట్టి కొన్నా కానీ కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉండవు. మన కళ్ళ ముందే ఎలాంటి ఆర్గానిక్, ఎలాంటి మందులు ఏవి లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో పండించే కూరగాయలతో వండుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మిరపకాయలు అయితే వేగాయి. మిరపకాయలు వేగిన తర్వాత ఫ్రెష్గా కడుక్కున్న వంకాయలను అయితే ఇలా నిప్పుల పైన చాకుతోని నాలుగు వైపులా నాలుగు ఘాట్లు పెట్టుకొని నిప్పుల పైన అయితే వంకాయలను వేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్తో గాలి నిప్పుల సెగ వంకాయలకు తాకేటట్టు వంకాయలను అయితే దోరగా లోపడంతా గుజ్జంతా ఉడికేటట్టు అయితే ఉడికించుకోవాలి. ఎప్పుడు వంకాయ కర్రీ వంకాయ పూర్ణం కాకుండా ఈ విధంగా వంకాయ పచ్చడి చేసుకుంటే కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నిప్పుల సెగ పైననే వంకాయ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నిప్పుల మీదనే వంకాయలను మెత్తగా ఉడికించుకుంటున్నాను. ఇంకా ఈ వంకాయల ఉడికేంత వరకు ప్లేట్తో అయితే నిప్పులను గాలి విసురుతుంటే నిప్పులు అనేటివి మంచిగా వేడైపోయి మంచిగా ఉడికిపోతాయి. వంకాయలు మెత్తగా లోపడంతా ఇలా చాకుతో ఒత్తి చూసినప్పుడు లోపలికి చాకు అనేది తొందరగా దిగిందనుకో ఉడికినట్టు. వంకాయలు అయితే ఇంకా ఉడకలేదు, కొద్దిసేపు అయితే నిప్పుల సెగ పైన అటు ఇటు తిప్పుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా నిప్పుల పైన ఉడికిన వంకాయలను అయితే పైన పొట్టంతా తీసివేసుకోవాలి.
ఒక్కసారి అయితే మీకు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. ఫ్రెష్గా చెట్లకు తెంపిన వంకాయలతోని వంకాయ పచ్చడి అయితే చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. రుచి మాత్రం ఇంకా రెండు ముద్దలు దోశల్లోకైనా, వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ వంకాయ పచ్చడి అనేది. ఇంకా వంకాయల పైన ఉన్న పొట్టును మొత్తం ఈ విధంగా తీసుకొని వంకాయలను మరొకసారి వాటర్లో ఫ్రెష్గా కడుక్కోవాలి. ఎందుకంటే నిప్పుల పైన వేసుకున్నాం కాబట్టి ఫ్రెష్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత పల్లీలు, నువ్వులు, ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా కూడా పట్టొద్దు, కచ్చపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ అయితే ఈ పచ్చడికి వస్తుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ వంకాయ పచ్చడి. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఈ విధంగా అయితే చెట్లకు కనిపిస్తే నిప్పుల పైన వేయించుకున్న వంకాయలని, మిరపకాయలని పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మిరపకాయలు అయితే ఈ విధంగా ఇవి కూడా కచ్చపక్కగానే పట్టిన తర్వాత ఇంకా మొత్తం ఒకసారి స్పూన్తో కలుపుకొని ఈ విధంగా అయితే కారం అయితే పట్టుకోవాలి. ఒక్కసారి పట్టిన తర్వాత మొత్తం మిక్స్ అయింది అన్నప్పుడు వంకాయలను అయితే వేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత పచ్చడి రెడీ అయిపోతుంది. ఒక్క నిమిషమే మిక్సీ పట్టి తీసేయాలి. ఇంకా పోపు కోసం జీలకర్ర పొయ్యి పైన అయితే చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఒక 2-3 ఎండు మిరపకాయలు, కరివేపాకు వేసి చాలా సింపుల్గా తాలింపు పెట్టుకొని పసుపు వేసుకోవాలి. ఇంకా ఉప్పు రుచికి సరిపడా వంకాయ పచ్చడిలోనే వేసుకున్నాం కాబట్టి ఏమి వేసుకోవద్దు. అంతే, వంకాయ పచ్చడి చాలా ఈజీగా రెడీ.